హీరోయిన్స్ ఈ మధ్య హీరోలకు సమానంగా రెమ్యూనరేషన్ తీసుకుంటూ నిర్మాతలకు భారీగానే షాక్ ఇస్తున్నారు. మామూలుగా ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకుంటున్న హీరోయిన్స్ ఎవరు అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చే హీరోయిన్స్ బాలీవుడ్ బ్యూటీలైన ప్రియాంక చోప్రా మరియు దీపికా పడుకోనే. అలాగే సౌత్ హీరోయిన్స్ విషయానికొస్తే నయనతార, త్రిష లాంటి హీరోయిన్స్ ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు ఇప్పుడు. కానీ ఇప్పుడు ఓ తెలుగు హీరోయిన్ ఒక్క సినిమాకి గాను యాభై కోట్ల రెమ్యునరేషన్ అందుకుంటోంది. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? ఎవరు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆమె మరెవరో కాదు, సాయి పల్లవి. మలయాళ ఇండస్ట్రీలో వచ్చిన ప్రేమం సినిమాతో హీరోయిన్గా పరిచయమైంది ఈ ముద్దుగుమ్మ. అంతకుముందు పలు టీవీ షోల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చేస్తూ వచ్చింది. అలాగే చైల్డ్ ఆర్టిస్ట్గా కొన్ని సినిమాలు కూడా చేసింది. ఇక మొదటగా తెలుగులో వచ్చిన ఫిదా సినిమాలో హీరోయిన్గా చేసింది ఈ అమ్మడు. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులని ఎప్పటికప్పుడు అలరిస్తూ వస్తోంది. తెలుగు, తమిళ్ భాషలతో పాటు ఇప్పుడు హిందీలోనూ సినిమా చేస్తోంది ఈ చిన్నది. హిందీలో ఇప్పుడు రామాయణం అనే మూవీ చేస్తోంది. రామాయణం సినిమాలో రణబీర్ కపూర్ రాముడుగా నటిస్తున్నాడు. అలాగే సీతగా మన సాయి పల్లవి యాక్ట్ చేస్తోంది. ఈ సినిమాను చాలా పార్ట్స్గా తెరకెక్కిస్తున్నారు కాబట్టి యాక్టర్స్ అందరికీ కూడా భారీగానే రెమ్యునరేషన్ ఇస్తున్నారని తెలుస్తోంది. సాయి పల్లవి ఈ సినిమా కోసం అక్షరాల యాభై కోట్ల రెమ్యునరేషన్ అందుకుంటోందని తెలుస్తోంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.